ఆకాశమంతా రంగురంగుల పతంగులు, నోరూరించే వెయ్యికి పైగా మిఠాయి రకాలు. వెరసి భాగ్యనగరం సంక్రాంతి సంబరాలకు సిద్ధమైంది. తెలంగాణ సంస్కృతిని విశ్వవ్యాప్తం చేసే లక్ష్యంతో ప్రభుత్వం ఇంటర్నేషనల్ కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తోంది. గగనతలంలో జరిగే ఈ అద్భుతంపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
తెలంగాణ వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పేలా సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ వేదికగా జనవరి పదమూడు నుంచి పదిహేను వరకు అంతర్జాతీయ పతంగుల పండుగ జరగనుంది. ఇండోనేషియా, ఆస్ట్రేలియా, కెనడా, జపాన్ సహా పంతొమ్మిది దేశాల నుంచి నలభై మంది అంతర్జాతీయ పతంగి నిపుణులు ఈ వేడుకల్లో పాల్గొంటున్నారు. వీరితో పాటు దేశంలోని పదిహేను రాష్ట్రాల నుంచి యాభై ఐదు మంది జాతీయ స్థాయి ప్రతినిధులు తరలివస్తున్నారు. ఈ మూడు రోజుల పాటు రాత్రి వేళల్లో ప్రత్యేకంగా నిర్వహించే నైట్ ఫ్లయింగ్ ఈవెంట్ పర్యాటకులకు సరికొత్త అనుభూతిని ఇవ్వనుంది. ఆకాశంలో ఎంతో ఎత్తుకు ఎగిరే భారీ పతంగులు ఈ వేడుకల్లో ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయి. పతంగుల వేడుకతో పాటు నగరవాసులను ఊరించేందుకు అంతర్జాతీయ మిఠాయిల పండుగ కూడా సిద్ధమైంది. హైదరాబాద్లో నివసిస్తున్న వివిధ రాష్ట్రాల వారు, విదేశీయులు తమ ఇళ్లలో తయారు చేసిన పన్నెండు వందలకు పైగా స్వీట్ రకాలను ఇక్కడ ప్రదర్శించనున్నారు. పండుగ ప్రాంగణంలో తెలంగాణ రుచులతో పాటు ఇతర రాష్ట్రాల వంటకాల కోసం అరవై ఫుడ్ కోర్టులు, వందకు పైగా చేనేత హస్తకళల స్టాళ్లను ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. పండుగ వాతావరణాన్ని మరింత పెంచేలా ప్రతిరోజు తెలంగాణ సాంప్రదాయ కళా ప్రదర్శనలు పర్యాటకులను అలరించనున్నాయి. సాంకేతికతను మేళవిస్తూ జనవరి పదహారు, పదిహేడు తేదీల్లో గచ్చిబౌలి స్టేడియంలో భారీ డ్రోన్ షో నిర్వహించనున్నారు. మల్టీ కలర్ ఎల్ఈడీ లైట్లతో సాగే ఈ షోలో drone soccer, F P V video feeds వంటివి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఇక జనవరి పదహారు నుంచి పద్దెనిమిది వరకు యూరోపియన్ దేశాల నుంచి వచ్చే పదిహేను బెలూన్లతో హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్ జరగనుంది. నగర శివార్లో ఉదయం వేళ, పరేడ్ గ్రౌండ్లో రాత్రి వేళ నైట్ గ్లో బెలూన్ల షో కనువిందు చేయనుంది. పర్యాటక రంగం అభివృద్ధి ద్వారా ఉపాధి పెంచడమే లక్ష్యమని మంత్రి జూపల్లి కృష్ణారావు పేర్కొన్నారు.
ఈ యొక్క కల్చరల్ ఈ యొక్క కైట్ ఫెస్టివల్ కూడా పెద్ద ఎత్తున నిర్వహించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇందులో ఈ అన్ని దేశాలు సుమారుగా పంతొమ్మిది దేశాలకు చెందినటువంటి నలభై మంది అంతర్జాతీయ కైట్ ఫ్లయర్స్, అట్లాగే మన మన దేశం నుంచి కూడా సుమారుగా పదహైదు రాష్ట్రాల నుంచి ఈ యొక్క స్పెషలిస్ట్ అవుతుందో ఈ కైట్ ఫ్లయర్స్ ఇందులో పాల్గొంటా ఉన్నారు.
పర్యాటక రంగం అభివృద్ధిపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని మంత్రి జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు. ప్రైవేట్ పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. గతంలో అరవై అడుగుల బతుకమ్మతో గిన్నిస్ రికార్డు సాధించామని, మిస్ వరల్డ్ వంటి పోటీలతో తెలంగాణ వైభవం ప్రపంచానికి తెలిసిందని గుర్తు చేశారు. తెలంగాణ సంప్రదాయాలను కాపాడుకుంటూనే పర్యాటక రంగంలో రాష్ట్రాన్ని అగ్రపథాన నిలపడమే లక్ష్యమని మంత్రి పేర్కొన్నారు.
ఇది రకరకాల వాణిజ్య కార్యక్రమాలకు, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తూ రాష్ట్రం యొక్క ఆర్థికంగా రాష్ట్రానికి ఊతమిచ్చేటువంటి కార్యక్రమం. ఈ టూరిజం కూడా అత్యంత ఆవశ్యకం, చాలా ఇంపార్టెంట్. వివిధ రాష్ట్రాలకు వెళ్ళడం, వివిధ రాష్ట్రాలను రప్పించడం ద్వారా ప్రాంతాలు పోవడం వల్ల వివిధ సంస్కృతులు, సాంప్రదాయాలు వీటన్నిటిని మనం అవలోకనం చేసుకొని ఒక మైండ్ సెట్ అనేది కూడా మారుతుంది.
ప్రకృతి సంపదను, చారిత్రక కట్టడాలను పర్యాటకులకు మరింత దగ్గర చేస్తూ సాగే ఈ సంక్రాంతి సంబరాలు అటు వినోదాన్ని, ఇటు రాష్ట్ర ఖ్యాతిని పెంచనున్నాయి. విదేశీ అతిథుల రాకతో హైదరాబాద్ అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా మరోసారి మెరవనుంది. Bureau report, Doordarshan.